ప్రజలు అన్ని గమనిస్తూ ఉంటారు మంచి రోజులు తప్పకుండా వస్తాయి మనకి మనకేం ఉద్యమాలు కాదు అరెస్టులు కాదు నిర్బంధాలు ఈ ప్రాంతానికి కాదు అనేక నిర్బంధాలు చూసినాం వామపక్ష ఉద్యమాల్లో నిర్బంధాలు చూసిన గడ్డ ఇది తెలంగాణ ఉద్యమంలో చంద్రబాబు నాయుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా నిర్బంధాలు చూసిన గడ్డ ఇదే లెక్క నమ్మక తప్పకుండా పోరాటం మనం అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా మనది ప్రజల పక్షం ప్రజల పక్షాన్ని నిలబడి మనం కొట్లాడదాం ఇక మా విజయం ఆ రోజుల్లో సర్పంచ్ గా మన బెంబర్కి సర్పంచ్ గా ఆ రోజుల్లోనే జైలుకు పోయిన ఉద్యమకారు రాదు అంటే ఒక మహిళ అయ్యింది ఆ రోజుల్లో గొర్రెను రైలు పట్టాల మీద పెట్టి జైలుకు పోయింది సర్పంచ్ అయింది జెడ్పీటీసీ అయింది మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా సో అట్లా ఎంతో ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర ఈ ప్రాంతానికి యాదగిరెడ్డి గారు బద్మ్మ మాట్లాడింది ఈ ఇడ జనగామ చౌరస్తారా రోజు దీక్ష శిబిరం జరిగితే నేను వరంగల్కి వెళ్ళి వచ్చాను ఓ దుమ్ము దుమ్ము చేసిన ఒక దమ్మం ఎక్కడ చూసుకుపోయింది మనం వేద లొల్లి లాంటి చాటి జనగామి చౌరస్తారా అరసికొని బజలు పెట్టి పట్టుకుపోయింది ఆడగా మనం టవర్ ఎక్కింది ఆయన బయట అవలెంకర్ తీస్తావా ఇదే కళ్ళు నేను జల్ తీసి పెట్టింది అట్లా ఎన్నో పోరాటాలు చేసినటువంటి ప్రాంతం ఈ జనగాప ప్రాంతం